Biggboss season nine గురించి అప్డేట్స్ అయితే చాలా వస్తున్నాయి. ఈ సీజన్కి కూడా కింగ్ నాగార్జున గారే హోస్ట్గా వ్యవహరిస్తున్నారట. అలాగే ఈ సీజన్ ఆగస్ట్లో స్టార్ట్ అవుతుందని రూమర్స్ అయితే బాగా వినిపిస్తున్నాయి. ఈసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే ఏం ఉండవని బయట టాక్ అయితే నడుస్తుంది. అలాగే ఈసారి బిగ్ బాస్ చాలా డిఫరెంట్గా ఉండబోతుందట. ఫిఫ్టీన్ మెంబర్స్ కంటెస్టెంట్స్ హౌస్లోకి వెళ్తున్నారు. అలాగే ఈసారి చాలా ట్విస్ట్లు ఉంటాయని మేకర్స్ అయితే అందరితో చెప్తున్నారు. బిగ్ బాస్ సీజన్ నైన్ కోసం ఫ్యాన్స్ అంతా కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. మేకర్స్ చాలా వెరైటీగా ఈ సీజన్ని రెడీ చేస్తున్నారు. ఫారెస్ట్ థీమ్ని కూడా సెట్ చేశారట. ఈసారి అందరూ మన తెలుగు వారే ఉంటారని బయట టాక్ అయితే వినిపిస్తుంది. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బిగ్ బాస్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.